స్వతంత్ర భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థకు ఆద్యునిగా బల్వంతరాయ్ మెహతాను చెప్పుకోవచ్చు. 1957లో పార్లమెంటు సభ్యునిగా ఉన్న బల్వంతరాయ్ మెహతా నేతృత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ అధ్యయనానికి కేంద్రం కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సిఫార్సుల మేరకే భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థకు పునాది పడింది. 1959 అక్టోబర్ 2న దేశంలో మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ప్రారంభించిన తొలి రాష్ట్రం రాజస్థాన్ కాగా, రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. 1959 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లా షాద్నగర్లో పంచాయతీరాజ్ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, బ్లాకు స్థాయిలో పంచాయతీ సమితి, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్గా స్థానిక సంస్థలకు అంకురార్పణ జరిగింది. 1986లో బ్లాక్ స్థాయి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో మండల పరిషత్తులుగా మార్చారు. 73వ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1994లో నూతన పంచాయతీరాజ్ చట్టాన్ని రూపొందించింది. దాదాపు 25 ఏళ్లుగా అదే చట్టాన్ని మనం అనుసరిస్తున్నాం. కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టిన సీఎం కేసీఆర్ పంచాయతీరాజ్ సంస్థల బలోపేతంపైన సుదీర్ఘ కసరత్తు చేశారు. పంచాయతీరాజ్ వ్యవస్థపై పూర్తి పట్టు ఉన్న కేరళ మాజీ ప్రధాన కార్యదర్శి విజయానంద్, రిటైర్డ్ ఐఏఎస్ చెల్లప్ప లాంటి నిపుణులతో కమిటీ వేసి దాదాపు 6 నెలల పాటు పంచాయతీరాజ్ చట్టం రూపొందించేందుకు కసరత్తు చేశారు. ఆ తర్వాత పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు నేతృత్వంలో సీనియర్ మంత్రులు పోచారం శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, హరీష్ రావు, ఈటెల, కేటీఆర్లతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. నిపుణుల కమిటీ రూపొందించిన పంచాయతీరాజ్ చట్టంపై వివిధ వర్గాల నుండి మంత్రివర్గ ఉపసంఘం సలహాలు, సూచనలు తీసుకుంది. ఆ తర్వాత తెలంగాణ గ్రామాల రూపురేఖలను మార్చే విధంగా పంచాయతీరాజ్ చట్టానికి మార్పులు చేర్పులు చేసి సీఎం కేసీఆర్కు అందజేసింది. నిపుణులు, న్యాయ కోవిదులతో కూలంకషంగా చర్చించి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా రూపొందించిన చట్టానికి శాసనసభ మరియు మండలిలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయి.
ఇప్పటి వరకు నామమాత్రంగా ఉన్న పంచాయతీ పాలకవర్గానికి పూర్తి స్థాయి అధికారాలు కట్టబెడుతూ చట్టంలో మార్పులు చేశారు. సర్పంచ్కు పూర్తి కార్యనిర్వహణ అధికారాలు అప్పగించడంతో పాటు ఉప సర్పంచ్కు కూడా చెక్ పవర్ కల్పిస్తూ చట్టంలో మార్పులు చేశారు. అధికారాలతో పాటు విధులకు సంబంధించి కూడా చట్టంలో పొందుపరిచారు. విధుల విషయంలో నిర్లక్ష్యం చేస్తే మాత్రం పాలకవర్గాన్ని రద్దు చేయడం, సర్పంచ్ను తొలగించడం లాంటి కఠిన చర్యలను కూడా చట్టంలో పేర్కొన్నారు. తద్వారా ప్రజలకు సర్పంచ్, ఉప సర్పంచ్లతో పాటు పంచాయతీ సభ్యులు కూడా జవాబుదారీగా వ్యవహరించాల్సిన బాధ్యత చట్టం ద్వారా ఏర్పడింది. పంచాయతీ పాలకవర్గానికి సహాయకుడిగా మాత్రమే ఇకపై గ్రామ కార్యదర్శి ఉంటాడు. గ్రామ అభివృద్ధి, నిధుల వినియోగం, మొక్కలు నాటడం, పారిశుద్ధ్య లోపం లేకుండా చూడడం సర్పంచ ప్రధాన విధులుగా చట్టంలో పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో నర్సరీ ఏర్పాటు చేయాలనే ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా సర్పంచ్ పనిచేయాల్సి ఉంటుంది. అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం కూడా పాలకవర్గం ప్రధాన బాధ్యతగా చట్టంలో పొందుపరిచారు. చెత్త చెదారాన్ని రోడ్డుపైన పడేస్తే 500 రూపాయలు జరిమానా విధించే అధికారాన్ని కూడా పాలకవర్గానికి చట్టం ద్వారా కల్పించారు. వరుసగా 3 సార్లు గ్రామసభ నిర్వహణలో విఫలమైతే సర్పంచును విధుల నుండి తొలగించేలా చట్టంలో పొందుపరిచారు. అలాగే ప్రభుత్వ ఆదేశాలు ధిక్కరించినా, ఆడిటింగ్ నిర్వహణలో విఫలమైన, నిధులు దుర్వినియోగం చేసినా జిల్లా కలెక్టర్ సర్పంచును తొలగిస్తారు. పంచాయతీల వివాదాల పరిష్కారానికి నూతన పంచాయతీరాజ్ చట్టం ద్వారా ట్రిబ్యునల్ ఏర్పాటు కానుంది. పాలకవర్గాన్ని రద్దు చేసినా, సర్పంచ్, ఉప సర్పంచులను తొలగించినా ట్రిబ్యునల్ను ఆశ్రయించే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు స్టే ఇచ్చే అధికారం పంచాయతీరాజ్ శాఖ మంత్రికి ఉండగా, ఇకపై రాజకీయాలకు అతీతంగా 3 సభ్యులతో కూడిన ట్రిబ్యునల్ మాత్రమే నిర్ణయం తీసుకోనుంది. నూతన చట్టం ప్రకారం ప్రతి 2 నెలలకు ఒకసారి గ్రామసభ విధిగా నిర్వహించాలి. ఏడాదిలో కనీసం 2 గ్రామసభలైనా మహిళలు, వృద్ధులు, వికలాంగుల సంక్షేమంపై దృష్టి పెట్టాలని చట్టంలో పొందుపరిచారు. గ్రామసభకు హాజరు కావాల్సిన కోరంపై కూడా చట్టంలోనే స్పష్టత ఇచ్చారు.
500 లోపు ఓటర్లు ఉన్న పంచాయతీలో 50 మందిని కోరంగా పేర్కొన్నారు. అలాగే 500 1000 మధ్య ఉంటే 75 మంది, 1000 3000 మధ్య ఉంటే 150 మంది, 3000 5000 మధ్య ఉంటే 200 మంది, 5000 10,000 మధ్య ఉంటే 300 మంది, 10,000 పైన ఓటర్లు ఉంటే 400 మంది గ్రామసభకు హాజరు కావాల్సి ఉంటుంది. గ్రామసభ నిర్వహణను పూర్తిగా వీడియో, ఫోటోలు తీసి సమర్పించాలని చట్టంలో పేర్కొన్నారు. అలాగే గ్రామ సభలో గ్రామంలోని అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులు, సిబ్బంది హాజరు కావాల్సి ఉంటుంది. గ్రామంలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించేందుకు ప్రతి నెల పాలకవర్గ సమావేశాన్ని కొత్త చట్టం ద్వారా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కనీసం 3 నెలలకు ఒకసారైనా మండల పంచాయతీ విస్తరణ అధికారి ప్రతి పంచాయతీని తనిఖీ చేయాలని చట్టంలో పేర్కొన్నారు. అలాగే ప్రతి నెలలో కనీసం 5 పంచాయతీలను జిల్లా పంచాయతీ అధికారి కూడా తనిఖీ చేయాలి. పంచాయతీలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షించాలి. మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల తరహాలోనే గ్రామ పంచాయతీల్లో కూడా ఇక నుండి కోఆప్షన్ సభ్యులు ఉంటారు. వివిధ రంగాలకు చెందిన వారిని కోఆప్షన్ సభ్యులుగా నియమించుకోవడం ద్వారా వారి సలహాలు, సూచనలతో గ్రామ అభివృద్ధిలో వేగం పెరుగుతుందనే ఆలోచనతో చట్టంలో ఈ అవకాశం కల్పించారు. ఒక రిటైర్డ్ ఉద్యోగి లేదా సీనియర్ సిటిజన్ను కోఆప్షన్ సభ్యునిగా నియమించుకునే అవకాశం పాలక వర్గానికి ఈ చట్టం ద్వారా కలుగుతుంది. అలాగే గ్రామ మహిళా సంఘం అధ్యక్షురాలిగా ఎవరు ఉంటే వారు పంచాయతీ కోఆప్షన్ మెంబరుగా ఎంపిక అవుతారు. అలాగే గ్రామ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే ఎన్ఐఆర్లు కానీ ఇతర ప్రముఖులను కానీ మూడో కోఆప్షన్ సభ్యునిగా పాలకవర్గం నియమించుకునే అవకాశం ఈ చట్టం ద్వారా కల్పించారు. నూతన పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 49 ప్రకారం ప్రతి పంచాయతీలో 4 స్టాండింగ్ కమిటీలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. పారిశుద్ధ్యం, డంపింగ్ యార్డ్, వైకుంఠ ధామాల నిర్వహణకు ఒక స్టాండింగ్ కమిటీ, వీధి దీపాల నిర్వహణకు మరో కమిటీ, అలాగే మొక్కలు నాటడం, హరితహారం కోసం మరో కమిటీ, గ్రామంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులకు సంబంధించి మరో స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది.
రిజర్వేషన్ విధానంలోనూ నూతన చట్టం ద్వారా మార్పు చేశారు. జనాభా ప్రాతిపదికన ఒకే రిజర్వేషన్ను వరుసగా 2 ఎన్నికలకు వర్తింపజేయనున్నారు. అనగా ఒకే రిజర్వేషన్ 10 సంవత్సరాల వరకు కొనసాగుతుంది. అలాగే 100% ఎస్టీ జనాభా ఉంటే ఆ గ్రామాన్ని పూర్తిగా ఎస్టీలకే రిజర్వ్ చేస్తారు. లేఅవుట్ కోసం గ్రామ పంచాయతీలకు వచ్చే దరఖాస్తులను సంబంధిత హెచ్ఎండిఏ, డిటిసిపి లేదా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలకు వారం రోజుల్లోగా పంచాయతీలు విధిగా పంపించాల్సి ఉంటుంది. ఏ కారణంగానైనా వారం రోజుల్లోగా దరఖాస్తులను పంచాయతీ పంపకపోతే వాటిని పంపించినట్టుగానే పరిగణించాల్సి ఉంటుందని చట్టంలో పొందుపరిచారు. అలాగే 30 రోజుల్లో సంబంధిత అథారిటీ కూడా లేఅవుట్పై నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో లేఅవుట్కు ఆమోదం లభించినట్టుగానే పరిగణించడం జరుగుతుందని చట్టంలో నిబంధన పొందుపరిచారు. అలాగే G+2 వరకు గ్రామ పంచాయతీలు ఆ పైన నిర్మించే భవనాలకు హెచ్ఎండిఏ, డిటిసిపి లేదా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు 15 రోజుల్లో విధిగా అనుమతి ఇవ్వడం లేదా తిరస్కరించడం చేయాలని చట్టంలో పేర్కొన్నారు. తద్వారా లేఅవుట్, భవన నిర్మాణ అనుమతుల్లో ఎలాంటి జాప్యం లేకుండా నూతన పంచాయతీరాజ్ చట్టం అవకాశం కల్పించింది. పంచాయతీలను బలోపేతం చేసే లక్ష్యంతో నేరుగా బడ్జెట్లోనే నిధులను ప్రభుత్వం కేటాయించనుంది. 14వ ఆర్థిక సంఘం నిధులతో పాటు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించనుండడంతో పంచాయతీలపై ఆర్థిక భారం గణనీయంగా తగ్గనుంది. జనాభా ప్రాతిపదికన ప్రతి పంచాయతీకి కనీసం 5 లక్షల రూపాయలు ఏటా రాష్ట్ర బడ్జెట్ నుండి అందనున్నాయి. గ్రామాల్లో రోడ్లను పంచాయతీరాజ్ శాఖ నిర్మిస్తుండడం, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి ప్రభుత్వమే నీటిని ఉచితంగా సరఫరా చేయనుండడంతో పంచాయతీలపై వ్యయభారం గణనీయంగా తగ్గనుంది. ఆదాయం పెరగడం, వ్యయం తగ్గడంతో పంచాయతీలకు ఆర్థిక పరిపుష్టి కలిగే అవకాశం ఉంది.